నేనే సాక్షన్ చేశాను మీరే శాక్షన్ చేశారు అవును అప్పుడు రాసాను పెట్టా పెట్టారు చెప్పు ఇవ్వాలి కట్టుకోవాలి మేము నన్ను అడుగుతామే వీళ్ళు ఆరు వందలు ఇచ్చి ఆ జగన్ గడి బొమ్మ వేసుకుని డబ్బులు కట్టింది నీ కూతురు ఆరు వందలు బ్యానర్ వేసుకుని నేను ఇస్తానని చెప్పి నాలుగున్నర ఏళ్ళు అయింది నేను వేసాను నీరు పోసాను అన్నం పెట్టాను సగం అన్నం చెందే మిగిలిన పెరుగు అన్నదాకా పెట్టాలి ఆ ధర్మా కాదా ఆడ అబ్బా సొత్తు కాదు నా అబ్బా సొత్తు కాదు మీరు ఇచ్చిన అధికారంతో నీకు ఇల్లు ఇచ్చా అవునా నీకు ఇంకో మాట చెప్తా విను ఇవ్వకపోగా ఎదురు ఆరు తీసుకుంది కానీ నీ కూతురు ఏం చేసిందో తెలుసా ఒక్కసారి చూడు ఒక్కసారి చూడు అంటే ఆడు చూసిందంటే నీ కూతురు చె ఇది ఒప్పు గొప్ప మీ బాకీ డబ్బులు వేపిస్తాను ముందు మీ బాకీలు కట్టాక కొత్త పొనాలు